Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దామండి. మీ గురించి, మీ రిలేషన్ గురించి, మీ పర్సన్ ఎలాంటి ఆలోచనలో ఉన్నారు, అసలు తన ఎనర్జీ ఎలా ఉంది అనేది ఈ రీడింగ్లో చూద్దాం. మేజర్ అర్కానా కార్డ్స్ నుంచి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ తీసుకుని తర్వాత క్లారిఫికేషన్ చేద్దాం అన్ని కార్డ్స్ని, ఓకేనా? మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. Give me higher intuition powers and divine powers. ఓం నమః శివాయ. ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా your పర్సన్ కరెంట్ energies, నా your పర్సన్ current energies. Hara Hara Mahadeva. నా your పర్సన్ current energies. Okay, bus. The High Priestess, Major Arcana. Bottom of the deck, the High Priestess. Okay. My person current energies. First card, Death. First card, Death. The Hanged Man. Next, the World. Okay. The Empress. The Hermit. And last one, the Fool. Death, Death, the Hanged Man, the World, the Empress, the Hermit, the Fool. Okay. Okay, ఈ కార్డ్స్ని మనం క్లారిఫికేషన్ చేద్దామండి. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఓకే, 100% the hermit ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ మీ పర్సన్ హీలింగ్ నడుస్తుంది. ఎందుకు ఇక్కడ చూడండి, ఫస్ట్ కార్డు మనకి డెత్ ఇచ్చారు. Death meaning transformation. మీ పర్సన్ ఎనర్జీ 100% ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఓవర్ థింకింగ్లో ఉన్నారు అండ్ మీ పర్సన్ ఎనర్జీ హీలింగ్ నడుస్తుంది అండ్ మీ పర్సన్ చాలా రెస్ట్ మోడ్లో ఉన్నారనమాట పూర్తిగా. ఓకే, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, తన ఎనర్జీ హీల్ అవుతుంది. ఓకే, ఈ కార్డ్స్ని ముందు మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడదాం. డెత్ క్లారిఫికేషన్ శివశక్తి ప్లీజ్ గైడ్ చేయండి. డెత్ క్లారిఫికేషన్, జై శివశక్తి ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఓం నమః శివాయ. బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. The Hanged Man clarification, the Hanged Man clarification, the Hanged Man clarification and the World clarification. Shivayya please guide చేయండి. The World clarification, the World clarification and the Empress clarification. Om Namah Shivaya. The Empress clarification, the Empress clarification and the Hermit clarification, the Hermit clarification, the Hermit clarification, the Hermit clarification and the Fool clarification, the Fool clarification. Om Namah Shivaya. The Fool clarification, the Fool clarification. Om Namah Shivaya. The Fool clarification. Okay, last one మనం బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ the high priestess వచ్చింది. ఇక్కడ హై ప్రిస్టెస్ కూడా చూద్దాం. Clarification, the High Priestess, the High Priestess clarification. Okay okay, death clarification చూద్దామండి. King of Wands and the Chariot. Okay, me పర్సన్ ఇక్కడ ద హెర్మెట్లో నేనేం చెప్పాను, మీ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అని చెప్పాను. ఓకే, సో మీ పర్సన్ ఈ రిలేషన్ గురించి నిర్ణయం తీసుకోవడానికి ప్లానింగ్లోనే ఉన్నారు. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఈ రిలేషన్ పరంగా ఒక నిర్ణయం తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. సో ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఏ సిచ్యువేషన్స్ అయితే తన్ని పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లోకి తీసుకెళ్ళినాయో ఆ సిచ్యువేషన్స్ ఎండ్ చేసి అక్కడి నుంచి ఒకవే చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పర్సన్, the chariot. Okay, ఇదే ప్లాన్ చేస్తున్నారు. ఏదైతే తను ఈ రిలేషన్లో కమిట్మెంట్ ఇవ్వనీయకుండా, ఈ రిలేషన్లోకి రానికుండా ఏదైతే అడ్డుపడుతుందో ఆ సిచ్యువేషన్స్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఎండ్ చేసి ఆ సిచ్యువేషన్ నుంచి ఒకవే చేయాలనుకుంటున్నారు. అక్కడి నుంచి బయటికి రావాలనుకుంటున్నారు, మీ రిలేషన్లోకి రావాలనుకుంటున్నారు, మీ దగ్గరికి మిమ్మల్ని కలవటానికి కూడా రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఈ రిలేషన్ గురించి అదే ఆలోచిస్తున్నారు. తను మీ విషయంలో అయితే చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. డెఫినెట్గా మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. తను ప్లానింగ్లో అదే ఉన్నారు. ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో, ఎక్కడైతే తను బర్డెన్స్ ఉన్నాయో, ఎక్కడైతే తను సఫర్ అవుతున్నారో, ఎక్కడైతే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండిపోయారో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి తను ప్లానింగ్లో ఉన్నారు. డెఫినెట్గా ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటిని ఎండ్ చేసుకుని ఆ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. Okay, and the Hanged Man clarification పాప, ఇదిగో చూడండి, Ten of Swords and Judgement. 100% me పర్సన్ judgement కర్మబంధంలోనే stuck feel అవుతున్నారండి. కర్మబంధంలోనే తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఓకే, తను పూర్తిగా కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు. కర్మబంధంలోనే తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఏ సిచ్యువేషన్లో అయితే తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను పూర్తిగా బర్డెన్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ డెత్ కూడా ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఎక్కడ ఉన్నారు? ద కర్మబంధంలో ఉన్నారు. వాళ్ళు కర్మబంధంలో స్టక్ ఎనర్జీలో ఉన్నారు. 100% ఇక్కడ మీ పర్సన్ ఎక్కడైతే తన హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ కర్మబంధాన్ని ఎండ్ చేయాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. The world ఎనర్జీని క్లారిఫికేషన్ చేద్దామండి. ఇదిగో చూడండి, burden, Ten of Wands and Ace of Wands, Ten of Wands, Ace of Wands. ఇక్కడ కింద ఏంటి? The world cycle. ఏదైతే మీ పర్సన్ బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఏ సిచ్యువేషన్ అయితే తను సఫర్ అవుతున్నారో, స్లీప్లెస్ నైట్స్లో ఉంటున్నారో అండ్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ని, ఆ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ చూడండి, అసలు కంటిన్యూ ఇచ్చారు, అన్నీ ఎండింగే వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ డెత్, ఇక్కడ the hanged man, ఇక్కడ the world. And ఇక్కడ నేను క్లారిఫికేషన్ చేస్తే ఏంటి? డెత్ అంటే నెగిటివ్ ఎనర్జీస్ని ఎండ్ చేసుకుని మీ దగ్గరికి రావాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్, ఏ కర్మబంధంలో అయితే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ కర్మబంధాన్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. The world ఏం చెప్తుంది? The world ending of the cycle, beginning of the cycle చెప్తుంది. సో ఇక్కడ ఏం ఎండింగ్ చేయాలనుకుంటున్నారు? ఎక్కడైతే తను బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే తను అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే తను పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారో అక్కడ ఆ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ తనకి మోయలేని భారం అయిపోయింది అనమాట. సో ఆ సిచ్యువేషన్ పూర్తిగా, ఆ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేసి ఈ రిలేషన్లో మళ్ళీ తిరిగి ఫ్యాషనేట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ నీకు వరల్డ్ ఏం చెప్తుంది? The world ఏం చెప్తుంది అంటే ending of the cycle, beginning of the cycle చెప్తుంది. ఇక్కడ ఎండింగ్ ఏం చూపిస్తుంది? The burden. తన లైఫ్లో ఏదైతే బర్డెన్ ఉందో, ఏదైతే సఫరింగ్ ఉందో, ఏదైతే ఛాలెంజెస్ ఉన్నాయో, ఏదైతే అబ్స్టికల్స్ ఉన్నాయో అవన్నీ ఆ సైకిల్ మొత్తం ఎండ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎండ్ చేసి మీ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అది కూడా చాలా ఫ్యాషనేట్గా మీతో రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. Okay, next The Empress, Two of Cups. Empress ఇక్కడ థర్డ్ పార్టీ అయిందండి. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఎంప్రెస్ మదర్ అయి ఉండొచ్చు, లేకపోతే సిస్టర్ అయి ఉండొచ్చు, లేకపోతే వదిన అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు, బయట పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఎంప్రెస్ ఇక్కడ ఒక అమ్మాయి కారణం చూపిస్తుంది. ఇక్కడ ఫీమేల్ కారణం, ఇక్కడ ఫీమేల్ కారణం, ఇక్కడ మదర్ అన్న అయి ఉండొచ్చు, లేకపోతే సిస్టర్ అన్న అయి ఉండొచ్చు, లేకపోతే వదినన్న అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అన్న అయి ఉండొచ్చు. ఓకే, సో డెఫినెట్గా ఎవరైతే ఈ రిలేషన్లో మ్యానిపులేటింగ్ చేస్తున్నారో మీ పర్సన్ని, వాళ్ళ నుంచి మీ పర్సన్ డెఫినెట్గా వాక్ అవే చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ తను ఫైనాన్షియల్ లాస్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు, ఎనర్జీ లాస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ తను ఈ సిచ్యువేషన్ నుంచి, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేయాలనుకుంటున్నారు. అండ్ మీ రిలేషన్లో తను గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ కూడా చూపిస్తున్నారు. ఇక్కడ యూనివర్స్ ఏంజల్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీ రిలేషన్కి. 100% మీ రిలేషన్ని ప్రొటెక్ట్ చేస్తుంది ఏంజల్స్ యూనివర్స్. సో డెఫినెట్గా మీరు మీ పర్సన్ కర్మబంధాల నుంచి రిలీజ్ చేయడానికి యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీకున్నాయి. సో మీ రిలేషన్ని ఏంజల్స్ ప్రొటెక్ట్ చేస్తున్నారు 100%. ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ అయిపోయారో, ఏ థర్డ్ పార్టీ మీ పర్సన్ మ్యానిపులేటింగ్ చేస్తుందో, ఏ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారో, ఆ సిచ్యువేషన్లో తను చాలా చాలా సఫర్ అవుతున్నారు. అక్కడ ఫైనాన్షియల్ లాస్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు, అండ్ హెల్త్ కూడా లాస్ ఫీల్ అవుతున్నారు. సో ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి తను పూర్తిగా వాక్ అవే చేసి ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీకు ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. Okay, and the Hermit clarification, Knight of Cups, Justice. Me పర్సన్ ఇక్కడ the hermit ఎలా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు? చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఇక్కడ ఈ హెర్మెట్లో తను డీప్ థింకింగ్లో ఉన్నారు. ఈ రిలేషన్ కోసం పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ కూడా హీలింగ్ నడుస్తుంది, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ హెర్మెట్ మూడ్లో తనకి హీలింగ్ వలన ఇక్కడ తనకి మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, అవేర్నెస్ పెరుగుతుంది, కరేజ్ పెరుగుతుంది. ఈ కరేజ్తో మీకోసం, మీ రిలేషన్ కోసం మీ పర్సన్ 100% స్టాండ్ తీసుకునే స్ట్రెంగ్త్ని డివైన్ ఇస్తారు మీ పర్సన్కి. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే 100% మీకు ఈ రిలేషన్లో జస్టిస్ని ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మీకు కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. తన ప్రేమని కానీ, ఎమోషనల్స్ కానీ, ఫీలింగ్స్ కానీ ఈ కప్లో పెట్టి డెఫినెట్గా మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మీకు ఈ రిలేషన్లో జస్టిస్ని ఇవ్వాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇదే మీ పర్సన్ డీప్ థింకింగ్లో ఆలోచిస్తున్నారు. Okay, the Fool clarification, చూడండి, ఇక్కడికి చివరికి ఏం కనిపించిందంటే మీ పర్సన్ 10 ఆఫ్ పెంటికల్ ఏంటి? ఫ్యామిలీ. ఓకే, మీ రిలేషన్లో 100% ఫ్యామిలీ చూపిస్తుంది. మీ రిలేషన్లో 100% ఫ్యామిలీ ప్రాబ్లం చూపిస్తుంది. సో మీ పర్సన్ ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే, ఏ ఫ్యామిలీ వల్ల అయితే మా రిలేషన్ని రిజెక్ట్ చేస్తున్నారో, మా ఫ్యామిలీ ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు కదా, సో ఇక్కడ నుంచి మీ పర్సన్ కేర్ ఫ్రీ అవ్వాలనుకుంటున్నారండి. The pool ఏంటంటే ఎలా ఉంటుందంటే, ఎటు నుంచి ఎటు ప్రమాదం వస్తుందో అనేది తనకి I don't care అన్న ఇదిలో ఉంటారన్నమాట. ఫూల్ ఎనర్జీ ఎలా ఉంటుందంటే, ఏ ప్రమాదం అన్నా రాని, ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్నా రాని, నాకు తెలీదు, నేను అనుకున్న పని చేసేస్తాను, నేను ఎలా చేయాలనుకుంటున్నానో అందులో దూకేస్తాను, అలా కేర్లెస్లో ఉంటారనమాట. సో ఇక్కడ ఫూల్ ఏమనుకుంటుందంటే, ఈ ఫ్యామిలీ వల్ల మా రిలేషన్ సపరేషన్ వచ్చింది, ఈ ఫ్యామిలీ మా రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, సో నేనే ఇక్కడి నుంచి కేర్ ఫ్రీ అయిపోతాను, కేర్ ఫ్రీ అయిపోయి నా రిలేషన్లో నేను డెఫినెట్గా రీయూనియన్ చేస్తాను. ఏ ఫ్యామిలీ అయితే ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేయట్లేదో అక్కడి నుంచి మీ పర్సన్ కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు. ఆ స్టక్ ఎనర్జీ నుంచి, ఆ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ నుంచి, ఆ థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ కేర్ ఫ్రీ అయిపోయి ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకే, the high priestess ఏం చెప్తున్నారు చూద్దాం. Strength and 8 of wands. ఇక్కడ మీ పర్సన్ హై ప్రిస్టెస్ ఇక్కడ స్ట్రెంగ్త్లోకి వచ్చి ఈ థర్డ్ పార్టీ కోసం, ఈ థర్డ్ పార్టీని ఎదిరించాలంటే తనకి స్ట్రెంగ్త్ కావాలి, కరేజ్ కావాలి. ఓకే, ఈ థర్డ్ పార్టీని ఎదిరించాలంటే తనకి స్ట్రెంగ్త్ కావాలి అండ్ కరేజ్ కావాలి. సో ఇక్కడ స్ట్రెంగ్త్లోకి వచ్చి తను ఇక్కడి నుంచి వాక్ అవే చేస్తారు. ఎవరైతే తన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎవరైతే తన్ని బాగా ఇబ్బంది పెడుతున్నారో, ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయనీయకుండా చేస్తున్నారో, ఈ రిలేషన్లో మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా తన్ని కట్టేసేటట్టు చేస్తున్నారో, అక్కడి నుంచి మీ పర్సన్ వాక్ అవే చేస్తారు. అది కూడా కరేజ్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ మ్యానిపులేటర్స్ నుంచి మీ పర్సన్ అక్కడి నుంచి వాక్ అవే చేస్తారు. స్ట్రెంగ్త్లోకి వచ్చి ఈ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేస్తారు. నాకు ఇక్కడ ఒకటి డౌట్, the empress clarification పాప, the empress clarification. Yes, third పార్టీనే, 100% third party.
మదర్ ఎనర్జీ అండి. ఇక్కడ 100% మదర్ ఎనర్జీ ఎక్కువ చూపిస్తుంది. The high priestess కూడా mother energy, sister energy, 100% మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్సే. అక్కడ మదర్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, అండ్ వదిన అయి ఉండొచ్చు, ఎనీ వన్ ఫ్యామిలీ మెంబరే, female energy. Okay, third party situation నుంచి మీ పర్సన్ 100% వాకవే చేయాలని తను డీప్ థింకింగ్లో ఉన్నారు. ఈ రిలేషన్ కోసం పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. 100% తన ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను స్ట్రెంగ్త్లోకి వస్తారు. ఆ స్ట్రెంగ్త్లోకి వచ్చిన తర్వాత తను అక్కడి నుంచి వాకవే చేస్తారు. ఈ రిలేషన్లో 100% రీయూనియన్లోకి వస్తారు అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ రిలేషన్లో మీ పర్సన్ మీకు జస్టిస్ని ఇస్తారు. అంటే ఈ రిలేషన్లో మీకు మీ పర్సన్ న్యాయం చేస్తారు. కర్మబంధం నుంచి తను రిలీజ్ అయి వచ్చి ఈ రిలేషన్లో మీకు జస్టిస్ని ఇస్తారు అండ్ మీకు న్యాయం చేసి ఈ రిలేషన్లో మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ రిలేషన్లో మీతో రీస్టార్ట్ చేస్తారు, న్యూ బిగినింగ్స్లోకి వస్తారు. ఇది మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఇలా ఈ రిలేషన్ గురించి. ఓకే, ఇదంతా మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. ఓకే.